బాగా కష్టపడే వ్యక్తి. ముప్పై సంవత్సరాలు కూడా.
ప్రస్తుతం మనం కల్వకుర్తి బస్ స్టాప్లో ఉన్నాము. ఎలాంటి నాయకుని ఎన్నుకుంటారు ఆ ప్రజలను అడిగి తెలుసుకుందాం, ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకుందాం మనము. వాళ్ళు ఏ విధంగా ప్రజల నాయకులను ఎన్నుకుంటారు అన్న చెప్పండి, ఎలాంటి నాయకుని ఎన్నుకుంటారు కల్వకుర్తి ప్రాంతంలో?
మన కల్వకుర్తికి అభివృద్ధి కావాలి, నీళ్లు లేవు, నీళ్ళు కావాలి. ఇంకా కొన్ని అభివృద్ధి పనులు చేసేటివి ఉన్నాయి, చేయాలి.
అన్న ఎలాంటి నాయకుని ఎన్నుకుంటారు?
ఇలా ప్రజలకు మేలు చేసే నాయకుని ఎన్నుకోవడం జరుగుతుంది జరుగుతుంది.
ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా బరిలో, వాళ్ళలో ఎలాంటి ఏ నాయకుని ఎన్నుకుంటారు?
మంచి నాయకుని, మంచి పరిపాలన అందించే నాయకుని, మన కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేసే నాయకుని ఎన్నుకో ఎన్నుకోవడం జరుగుతుంది.
ఓకే, ఎన్నుకుంటారు. నిరుద్యోగ ఉడక పెరిగింది కానీ దాని మీద మీ అభిప్రాయం చెప్తారా?
నిరుద్యోగ యువతకు జాబులు లేవు. కేసీఆర్ నోటిఫికేషన్లు ఇచ్చినట్టే ఇచ్చి తీ తీసేసుకుంటున్నాడు, పేపర్ లీకేజ్ చేస్తుండు, ఇవన్నీ చేస్తుండు కాబట్టి పేపర్ లీకేజీ చేస్తుండు కాబట్టి మన నిరుద్యోగులు మొత్తం పూలు వ్యతిరేకత మీద ఉండరు.
ఓకే ఓకే
టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తరఫున కదిలి వస్తుంది, కదం దొక్కుతుర్రు.
ఓకే, మీరు ఎవరికి ఇస్తారు ఓటు?
మేము ప్రాంతం మన ప్రాంత అభివృద్ధి కొరకు, కల్వకుర్తి అభివృద్ధి కొరకు కసిరెడ్డి నారాయణ రెడ్డికి ఆయన చేతనైతేనే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఆయనకు ఓటేయాలని డిసైడ్ అయినాం.
Thank you.
Congress.
ఏం మాకేం సాయం చేసిండు? ఏంకి
అదే సాయం సాయం చేసిన వాళ్ళకే ఇద్దాం ఓటు. ఈసారి ఎవరికి ఇస్తారు ఓటు?
కాదు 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 ఇంతవరకు ఎవరు సాయం చేస్తున్నాడు?
మాకేమన్నా సాయం చేస్తుండ ఆయన?
మా కేసీఆర్ చేస్తున్నాడు మంచిగా.
అదే ఇంతవరకు వేయలే కదా, ఇప్పుడు ఒకవేళ సాయం
మా కేసీఆర్ అన్నిటికనీ చేస్తున్నాడు. మరి మరి అసోంటికి వేయాలి కానీ ఆ కేసీఆర్కి వేయాలి. మరి కల్వకుర్తి ప్రాంతం అయినా కేసీఆర్కి.
అంటే మన కల్వకుర్తి ప్రాంతంలో ఎవరికి ఇస్తారు? కల్వకుర్తి ప్రాంతంలో జైపాల్ యాదవ్ గారు ఉన్నారు కదా కల్వకుర్తిలో, జైపాల్ యాదవ్ దగ్గరికి ఇస్తారా?
జయపాల్ యాదవ్, జయపాల్ యాదవ్కి.
మిగతా ఎవరికైనా? అక్కన అడిగి తెలుసుకుందాము, ఎలా ఏ నాయకుడు ఏ నాయకునికి ఇస్తారా ఓటు? అక్క కల్వకుర్తి ప్రాంతంలో ఏ నాయకునికి ఇస్తారా అక్క ఓటు? ఏ పార్టీ బాగుంది?
ఏమో ఏ పార్టీ బాగుంది అని అంటే ఇక అన్ని పార్టీలు వేసినాము, ఇప్పుడు వేరే కొత్త పార్టీ వేద్దాం అనుకుంటున్నాం.
కొత్త పార్టీ. అదే ఏ పార్టీ? కొత్త పార్టీ.
చెప్తారా తమ్మి? అది
మీరు మంచి నాయకుడు ఎన్నుకుంటారా అంటారు ఈసారి.
మంచి నాయకునా కొత్త నాయకు
అభివృద్ధి అభివృద్ధి ఎట్లుంది కల్వకుర్తిలో
అదే ఉంది బాగా.
చెప్పండి అన్న మీరు.
ఏముందన్నా ఇంకా అభివృద్ధి ఎవరైతే మంచిగా చేస్తారో, కల్వకుర్తి ఎవరైతే డెవలప్మెంట్ చేస్తారో వాళ్ళకి వేస్తాం ఓటు. ఓకే.
నిరుద్యోగుల మీద మీ ఏమైనా చెప్పగలుగుతారా?
ఇంకా అది కూడా నా జాబ్ పర్పస్ నోటిఫికేషన్ ఇచ్చిండు, మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ ఎలక్షన్ కోడ్ పడింది, జాబ్స్ అందరికీ. నాది ఎంఎస్సీ అయిపోయింది, నేను పీజీ చేసి హోటల్లో చేస్తున్నా. కోచింగ్ సెంటర్ పోదామంటే వాడు నోటిఫికేషన్ చేస్తున్నారు, మళ్ళీ బంద్ చేస్తున్నారు. దానివల్ల కొంచెం నిరుత్సాహపడుతూ చాలామంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు కదా.
పరీక్షలు రద్దు చేసినట్టే రాజకీయ ఎలక్షన్లు రద్దు చేస్తే బాగుంటుందా?
ఇంకా చేయొచ్చు బ్రో, కానీ మనం అనుకుంటే అయిపోతుంది కదా, యూనిటీగా ఉండాలంతా.
ఖర్చు అంటే తెలుస్తుంది కదా బ్రో మనకు కూడా, వాళ్ళకు కూడా తెలుస్తుంది.
అవునవును, అది కరెక్ట్ వెళ్ళండి. కానీ
ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సంక్షేమాలు అభివృద్ధి కానీ, ఇప్పుడున్న అభివృద్ధి ఎట్లుంది, సంక్షేమాలు ఎట్లున్నాయి మరి?
బ్రో మేము ఇప్పటికైతే మేము ఎస్టీ లంబాడోళ్ళం. మేము మాకు ఎస్టీ దళిత బ- గిరిజన బంధు ఏ బంధు మాకు ఇంతవరకు ఏది రాలేదు. ఒకటేంది నా దానివల్ల టీఆర్ఎస్ ప్రభుత్వం మాకు వచ్చిందంటే మా చెల్లెలకి కళ్యాణలక్ష్మి వచ్చింది, అది తప్ప వేరేది దేనికి మాకు ఆస్కారం లేదు.
ఈ బంధులతో మారుతుంది అంటావా తెలంగాణ?
ఏమో అన్నా ఈ ఒక్కసారి చూద్దాం.
ఇల్లులు ఇల్లులు ఇస్తామని ఇల్లులు ఇయ్యలే, ఏమి ఇయ్యలే, మరి అది లేదు ఇది లేదు.
గృహలక్ష్మికి అప్లై చేసుకున్నాం.
ఇంకా ఏం చేస్తాం, మనకి ఎవరు మంచి చేస్తా అంటే వాళ్ళకేస్తాం, వాళ్ళకే.
ఎవరికి మంచి చేస్తా అంటే వాళ్ళకి వేస్తారు ఓటు. ఈ ప్రాంతంలో ఏ నాయకుని ఎన్నుకుంటారు మీరు?
కల్వకుర్తి అభివృద్ధి కావడానికి కారణం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎడ్మ సత్యం గారు ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నారు. వాళ్ళు విస్తృతంగా రోడ్లను పెద్ద ఎత్తున
ఇదే ప్రభుత్వంలో నిరుద్యోగత పెరుగుతుంది కదా, మరి ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటుంటారు కదా, ఈసారి ఈసారైనా మారుస్తాడా?
ఈసారి ఖచ్చితంగా అంచెల వారీగా దశల వారీగా అవి చేంజ్ అవుతుంటాయి. కంపల్సరీ కేసీఆర్ చేస్తాడనే నమ్మకం ప్రతి ఒక్కరికి ఉంది.
ఇప్పుడు ఈ ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగలే అంటున్నారు అందరూ, మీరేమంటారు అభివృద్ధి పైన?
అభివృద్ధి జరిగిందా జరగలే అనడానికి ఈ రోడ్లే ముఖ్య కారణం. ఈ రోడ్లు విస్తరణ చూస్తుంటే, ఈ లైటింగ్ చూస్తుంటే ప్రజానీకానికి అందరికీ అర్థమవుతుంది. అవి వారి మీద కుట్రతోని, టీఆర్ఎస్ ప్రభుత్వం కుట్ర మీదతోని వాళ్ళని ఏదో విధంగా బదలాం చేయాలి అనే ఉద్దేశంతో ఇతర పార్టీలు చెప్తున్నారు.
తెలుసుకుందాం మనం ఆటో స్టాండ్ ఆటో స్టాండ్కి వచ్చినాము, తెలుసుకుందాం అన్న ఎవరికి ఇస్తారు ఓటు. ఈ ప్రాంతంలో ఏం ఎలాంటి వ్యక్తికి ఇస్తారు?
ఈ
మంచి అభివృద్ధి చేసే వ్యక్తికి ఇస్తారా? సంక్షేమం ఎట్లా ఉన్నది ఇప్పుడు
మంచి అభివృద్ధి చేసే వ్యక్తికే వేస్తారు కదా.
చెప్పండి బ్రదర్. ఈ ప్రాంతంలో ఎలాంటి నాయకుని ఎన్నుకుంటారు మీరు?
కల్వకుర్తి ప్రజల తీర్పు ఎట్లుంటుందో మనం చెప్పలేము రేపు, ఎందుకంటే చాలా ఘనత ఉంది కాబట్టి కల్వకుర్తి ప్రాంతానికి, నియోజకవర్గానికి మనం ముందల అభివృద్ధి జరుగుతుంది. ఇటు అటు కాకుండా మరీ దారుణంగా కాకుండా ఇంతో అంతో జరిగే అభివృద్ధి కార్యక్రమంలో ఉన్నాం మనమంతా.
ఇంతవరకు కల్వకుర్తిలో తక్కువ తక్కువలా జరిగింది అంటారు అభివృద్ధి, మీరేమంటారు దాని గురించి?
జరిగిందని చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే చాలా జరుగుతుంది అక్కడ. ఇప్పుడు మన మున్సిపల్ ఆఫీస్ కానీ సంథింగ్ ప్రజల కూడకంగా డబుల్ బెడ్రూమ్లు తయారైనాయి. ఈ కేసీఆర్ హయాంలో జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వం చాలా అభివృద్ధి ఈ ముందు తరానికి కూడా చాలా అవసరం కాబట్టి ప్రజలే గుర్తించాలి దీన్ని.
ఇప్పుడు ఇదే ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి ఉంది కదా, నిరుద్యోగత పెరిగింది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
నిరుద్యోగత అని అంటే ఇప్పుడు నేను ఒకటే ఏం చెప్తున్నా అంటే, నిరుద్యోగత అంటే వేసే జాబులో కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్లో కాబట్టి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మధ్యలో లీకేజ్ అని చెప్పి ఏదో జరుగుతుంది. అది అలా ప్రభుత్వ ప్రమేయం ఏం లేదు, ఏదో జరిగింది అయిపోయింది ఆ ప్రభుత్వం అని చెప్పి జనాలు అత్యధికంగా అనవసరమైన మాటలతో కించపరుస్తారు కేసీఆర్ గారు కానీ సంథింగ్ పార్టీ కార్యకర్తలను, లీడర్లను. దీనికి నేను చాలా బాధపడాల్సిన అవసరం ఉంది. అంటే నేను కాదు, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ బాధపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు అనే మాటలు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు అనవసరమైన విషయాలల్లా ఈ కేసీఆర్ పాలనలో ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది, ఒకప్పుడు అభివృద్ధే లేదు అసలు, ఏడా కూడా చూడని అభివృద్ధి ఉడకంగా ఈరోజు చూస్తున్నాం కల్లారా కేసీఆర్ హయాంలో. కేసీఆర్ అరవై
ఇప్పుడు ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో మరి ఏ వ్యక్తిని ఎన్నుకుంటారు మీరు?
నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా జయపాలనకి ఒకటే, జయపాలన అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓవర్ కాన్ఫిడెన్స్తో హండ్రెడ్ పర్సెంట్ గెలిపించాలనే ఆశతో మేము అందరం కూడా పనిచేయాలని అనుకుంటున్నాం. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది తగ్గుపారి ఉంటుంది. ఈసారి ఎవరు ఏమనుకున్నా కూడా జయపాలననే గెలుస్తాడు, గెలిపిస్తాము, అది పక్కా షూర్.
చెప్పండి అన్న, ఈ ప్రాంతంలో మీరు ఏ వ్యక్తికి ఓటేస్తారు?
మేము కాంగ్రెస్ మా కాంగ్రెస్ అభివృద్ధి వస్తుంది.
అంటే అభివృద్ధి జరుగుతుంది అంటారా వాళ్ళు వస్తే? ఇప్పుడున్నది అభివృద్ధి కదా?
తెలంగాణ ఏమి చేసింది? తెలంగాణ ఉన్నోనికి ఉన్న ఉన్నోనికి నొక్కుతుంది రండి, లేనోనికి పేదోళ్ళకు చూస్తలేరు.
అదే ఇప్పుడు ఇప్పుడున్నది అభివృద్ధి కదంటారా?
మొత్తం లే ఉన్నోనికి నొక్కుతున్నారు, పేదోళ్ళకు చూస్తలేరు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడున్న వ్యక్తిని ఎన్నుకుంటే అభివృద్ధి చేస్తారంటున్నారు మీరు.
చేస్తారు అది
ఇప్పుడు నిరుద్యోగులు పెరుగుతున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంది?
కాంగ్రెస్ వస్తే పెరుగుతుంది.
మీకు కూడా ఇంకా గవర్నమెంట్ కాలేదు కదా.
గవర్నమెంట్ కావాలి, కాంగ్రెస్ రావాలి మనకు అభివృద్ధికి అయితే కాంగ్రెస్ రావాలి.
చెప్పండి అన్న, ఈ ప్రాంతంలో అభివృద్ధి ఎట్లా ఉన్నది? ఇప్పుడు వచ్చే నాయకులను ఎలాంటి నాయకులను ఎన్నుకుంటారు మీరు?
ఇంకా అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి కానీ మాది కల్వకుర్తి మండలం రావుపేట. మా వాగు నాకు తెలిసిన కాడ ఒక ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఇంత ఉసుక పోకపోయేది.
ఓకే,
ఇప్పుడు ఇక టిప్పర్లతో ట్రాక్టర్లు మొత్తం పోతున్నాయి. ఎవరికి ఎస్ఐ చెప్పినా సిఐ డిఎస్ చెప్పినా పట్టించుకోరు, ఎస్పీ చెప్పినా పట్టించుకోరు.
త్వరలో రఘుపతిపేట మండలం కూడా చేస్తుంటారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఓ మన మన పక్కటి కే కేటీఆర్ మన ఆమనగల్ మండలంలో ఆమనగల్ల
చేస్తారేమో మరి ప్రభుత్వం వస్తే ఇట్లా చేస్తారేమో.
ఏమో మరి ఇంకా ఇప్పటికే మేము ఆరేళ్ళు ఒక మండలం కొట్లాడినాం, ఏమీ లేదు. మేము మేము కొట్టినాక కనీసం ఓ పది మండలాలు అనౌన్స్మెంట్ చేసినాను.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ గ్రామంలో కానీ?
ఇంకా గ్రామంలో ఇంకా సమస్యలు అంటే ఇంకా ఇప్పుడు మాకు మండలం రాలని బాధ. ఈ ఉసుక మాత్రం నేను చూసిన ముప్పై ఐదేళ్ళ నుంచి పోయిన ఉసుక ఇప్పుడు మస్తు పోతుంది.
ఓకే, చెప్పండి బ్రదర్, ఎలాంటి వ్యక్తికి ఓటేస్తారు? ఈ ప్రాంతంలో అభివృద్ధి ఎట్లుంది?
మంచి మంచిగా మంచి క్యాండిడేట్ కోటేయాలి. ఈ కళ్ళుకు సారకు అమ్ముడు అని వ్యక్తులను పట్టుకోకుండా మనకంటూ ఐదేండ్లు మనకు కడుపు నిండా బువ్వ పెట్టే వ్యక్తిని మనం ఎంచుకోవాలి. ఒకరోజు బీరు బిర్యానీ తీసుకున్న వ్యక్తిని తీసుకుంటే ఒకరోజే కడుపు నిండుతుంది. మనకు విద్య, వైద్యం, ఉపాధి ఉండే వ్యక్తిని మనం ఓటేయాలని నా మనవి.
నిరుద్యోగత పెరుగుతుంది కదా, దాని మీద నువ్వేమంటావు?
దానివల్ల ఇప్పుడు ఎంతోమంది జాబులు లేక చదువుకుంటున్నారు, అది చేస్తున్నారు. ఈ కేసీఆర్ జాబులు వేస్తాడు, అవి వేస్తా అంటాడు, ఏది వేయడు.
ఈ ప్రాంతంలో ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది అన్న?
ఆచరణ ఎన్నుకుంటే అయితే బాగుంటాను. ఎందుకంటే బాగా కష్టపడే వ్యక్తి, ముప్పై సంవత్సరాలు కూడా ఓడిపోయినా కానీ పార్టీ మారకుండా ఒకే సిద్ధాంతాన్ని నమ్ముకొని బాగా కష్టపడుతుండు. వేరే వాళ్ళైతే టికెట్ ఇవ్వకపోతే వేరే పార్టీకి పోవడము, లేకపోతే ఏమైనా పదవి ఇవ్వకపోతే వేరే పార్టీలకు పోవడం. ఇప్పుడు ఉన్న ముగ్గురు క్యాండిడేట్లు, ఇద్దరు క్యాండిడేట్లు కూడా సేమ్ అదే పొజిషన్. కానీ ఆచరణ ముప్పై ఏండ్లుగా తక్కువ ఓట్లతో మెజారిటీని ఓడిపోయినా కానీ అదే సిద్ధాంతం నమ్ముకొని, ఇదే ప్రజల ప్రాంత ప్రజల నమ్ముకొని మరి మళ్ళీ ఇంకోసారి ఆరోసారి వస్తుంది కాబట్టి ఆయన చూసి ఒక నమ్మకం అనిపిస్తుంది. నాకు తెలిసి ఆయన వస్తే ఖచ్చితంగా కల్వకుర్తి ప్రాంతం బాగుపడుతుందని నేను అనుకుంటున్నాను.